అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏం సదానా భోజనాలనే? మనం కూడా భోజనం చేసినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ పోతే వీడియోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్, చౌటుప్పల్ నుండి Maruti Alto L X I model two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. Company paint, non accident. But పోతే కార్ అయితే total good condition, single N P కూడా పెట్టుబడి లేదు అంటున్నారు. దీని ప్రైస్ అన్న actually ninety five ninety two అన్నారు. మనమైతే eighty five thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. Maruti Alto L X I model two thousand eight two thousand twenty nine వరకు ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయని వాళ్ళు థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మన ఛానల్లో పెట్టే కార్లు మనం పెట్టిన తక్కువలో ఎవ్వరు పెట్టరు. మనం పెట్టే రేటు కూడా కొన్ని కార్లు ఆల్టోలు కూడా మనం పెడుతున్నాం ఎయిట్ నైన్ మోడల్స్ ఒక ఐదు ఆరు ఏడు వేలు అప్ డౌన్ ఉంటాయన్న. ఓకేనా? కార్ కండిషన్ బట్టి కొన్ని ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. ఎటు కూడా ఐదు వేలు ఎక్కువ తక్కువలు ఉంటాయి. అది కూడా అన్ని తక్కువ రేట్లు ఉంటాయి మన ఛానల్లో. మన ఛానల్ ఉన్నంత తక్కువ రేట్లు వేరే ఎక్కడ ఉండవు. ఎందుకంటే మనం మార్నింగ్ రెండు కార్లు పెట్టినాం, ఒకటి నైన్ మోడల్ పెట్టినాం seventy nine thousand five hundred అని. బట్ పోతే ఏ కార్ కండిషన్ ఆ కార్కే ఉంటుంది అన్న. మనం ఒక కార్ని ఒక కార్ ట్రాలీ చేసుకోవద్దు. ఒక ఐదు వేలు డిఫరెన్స్ ఉంటాయి అప్ డౌన్. ఓకేనా? కార్ అయితే ఇది టోటల్ ఒరిజినల్ ఉందంటున్నారు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ఎనభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ చూసుకొని తగ్గింపు చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మా ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple six నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే.
Maruti Alto L X I model two thousand eight petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ నుండి పెట్టారన్న. Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, manual window, but total company paint, non accident, second owner car అన్న. Eighty six thousand kilometers reading తిరిగింది. నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, all glasses showroom glasses ఉన్నాయి. ఓకేనా? సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ ఏదో టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ నైంటీ టూ థౌసండ్ చెప్పారు. మనమైతే eighty five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఎనభై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి.
Tata Indica V two model.
మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Hundred percent non accident car అంటున్నారు. బట్ పోతే నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ చౌటుప్పల్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.